Hello everyone, this is Zakir Hussain. Yes, Donald Trump అలానే రష్యా అధ్యక్షుడు పుతిన్ వీళ్ళిద్దరూ కలిసిన వీడియో ఒకటి రీసెంట్గా మనం చూసాం. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఒకళ్ళు డూబ్ అనే వార్తలు ఇప్పుడు నేషనల్ మీడియాలో డిస్కషన్ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో ఒకళ్ళు డూప్ అంట. సో ఎవరు అది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఇప్పుడు అంటే వీళ్ళిద్దరిలో డూబ్ ఎవరంటే నిజంగా డూబే అంటారా?
డూప్ ఎందుకు వచ్చిందంటే, మహానుభావుడు ట్రంప్ రెండోసారి అధ్యక్ష పీఠం ఎక్కిన తర్వాత అన్నీ సంచలనాలే.
ఎస్
ఆయన స్టేట్మెంట్లు, ఓవర్ యాక్షన్లు. అంటే ఎట్లా అయిపోయిందంటే, దాన్ని ఏదో అంటారు చూసా, సీరియల్ ఆర్టిస్ట్కి ఎక్కువ, సినిమా ఆర్టిస్ట్కి తక్కువ అన్నట్టుగా తయారయ్యాడు మనిషి.
ఎస్
ఎందుకంటే ఎక్కడ ఈ యుద్ధం జరిగి ఆగిపోయినా నేను చెప్పాను, నేను చెప్పటే అయిపోయింది. ఇప్పుడు సినిమాల్లో చూసారా, సినిమాలో కాదు జబర్దస్త్లో బిల్డప్ బాబాయ్, ఏట్రా బాబు నేనే రా వర్షం కురమని చెప్పాను, వర్షం ఇవాళ ఆగమని చెప్పాను ఆగిందని అంటుంటాడు.
అవును. ఎస్ అవును.
కామెడీగా చాలా హిట్ అయింది అది, గెటప్ సీన్ గారిది.
ఎస్
సో అలాగా ఎక్కడది నేనే ఆపాను, ఇది ఆపరేషన్ సింధూర్ కూడా ఇండియాకి నేను చెప్తే ఆగింది. తర్వాత ఉక్రెయిన్ రష్యా కూడా నేనే ఆపాను, తర్వాత ఇరాను ఇజ్రాయెల్ కూడా నేనే ఇవన్నీ సొల్లు కొడుతున్నాడు. మరోవైపు ఈ అంతటికీ ఇలా స్క్రీన్ ప్లే నడిపించడానికి, హైలీ డ్రామా ప్లే చేయడానికి కారణం ఏంటంటే, రేపు సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో నోబెల్ శాంతి బహుమతి ప్రకటించే అవకాశం ఉందంట. సో నోబెల్ శాంతి బహుమతికి అయ్యగారు రెడీ అయిపోతున్నాడు.
ఓకే.
జనరల్గా డాక్టరేట్లు, సినిమా అవార్డులు కొనుక్కున్న వాళ్ళని చూసాం, కానీ మరీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నోబెల్ శాంతి బహుమతికి కూడా అర్హుడేను స్వామి.
ఎస్
అసలు మహాత్మా గాంధీకి నోబెల్ శాంతి బహుమతి ఇద్దామనుకున్న సంవత్సరం, ఆ సంవత్సరం ఆయన చనిపోయాడని అంటే నిజంగా ఎంత గొప్ప విషయం అది చాలామంది తెలియదు.
yes
గాంధీకి ఎందుకు ఇవ్వలేదు అనుకుంటారు, ఇవ్వలేదని. ఆ సంవత్సరం ఆయన చనిపోవడం వల్ల ఆయన కేటాయించాల్సింది ఇంకెవరికీ కేటాయించకుండా ఆయనకి డెడికేటెడ్గా అలా వదిలేశారట.
ఓకే.
అది అంటే నోబెల్ బహుమతి ప్రకటించే ఆ కమిటీ ఏదైతే ఉంటుందో అదంత స్ట్రిక్ట్గా ఉంటుంది. ప్రతిదీ పక్కాగా అనలైజ్ చేసి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకొచ్చిన తర్వాతే శాంతి బహుమతి ప్రకటిస్తారు. ఆ సంవత్సరం 1948లో మహాత్మా గాంధీ హత్య గావించబడ్డారు కాబట్టి ఆయనకి ఇద్దామనుకున్న నోబెల్ శాంతి బహుమతి ఇంకెవరికి ఇవ్వకుండా, అంటే ఆయనకి గౌరవోచంగా ఎవరికి ప్రకటించలేదు ఆ సంవత్సరం. అంటే అంత గొప్ప నిర్ణయం తీసుకుంది నోబెల్ శాంతి. అంటే అటువంటి గొప్ప వాళ్ళకి ఇచ్చే బహుమతిని ఈయనకి ఇచ్చేస్తారా అంటే ఆ తాపత్రయం కోసం ఈయన ప్రాకులాడుతున్నాడు.
Yes yes yes
రెండోసారి అయ్యాను ఇంకెన్నాళ్ళు ఉంటాడో తెలియదు, నా పేరు చిరస్థాయిగా అంటే కొంతమందికి ఒక పిచ్చి ఉంటుంది కదా, ఆ పేరు ఉండిపోవాలి, మన విగ్రహాలు ఎక్కువ పెట్టుకోవాలి, లేదంటే మన పేరు మీద ఆడిటోరియాలు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కట్టాలని ఫీలింగ్ కొంతమంది ఒక పిచ్చి ఉంటుంది.
yes
so అట్లాగా ఈయనకి ఆ పిచ్చి ఉంది. అంటే ఆల్రెడీ మంచి బిజినెస్ మ్యాన్, బాగా సంపాదించుకున్నాడు. సో ఆ పరంగా ఈయన కొంత పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు అయితే చేశాడు. సో ఇప్పుడు పుతిన్ గారి కలవడానికి వెళ్ళారనేది ఇంటర్నేషనల్ న్యూస్ వచ్చింది, మనం అందరం చూసుకున్నాం.
Yes.
అయితే మీరు అన్నట్టు ఒక నేషనల్ ఛానల్ అందులో ఏం చెప్తుందంటే, రెడ్ కార్పెట్ మీద వ్లాదిమిర్ పుతిన్ రష్యా అధ్యక్షులు గారు, అలాగే మన యుఎస్ఏ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నడుచుకొచ్చింది అని. అది జస్ట్ చూసారా, గతంలో YSRCP ఆ గ్రీన్ కింద గ్రీన్ మ్యాట్ వేసి జగనన్నకి జనసందోహం అని చెప్పి అంత వేశారు.
Yes.
కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ లాగా లైవ్లో చూపించారు. బట్ ఒకవైపు పైనుంచి ఏరియల్ వ్యూ చూస్తే మాత్రం ఖాళీగానే ఉంది, ఇదంతా గ్రీన్ మ్యాట్ టెక్నిక్ అని చెప్పి మిగతా ఛానల్స్ అన్నింటిలోనూ వచ్చింది.
Yes.
But ఆ పర్టికులర్ ఛానల్లో మాత్రం ఎటు చూసినా జనసందోహం ఉన్నట్టుగానే కెమెరా ట్రిక్ ప్లే చేశారు.
Yes.
Same ఇక్కడ కూడా పుతిన్ బదులుగా ఒక గ్రీన్ మ్యాట్ పెట్టి చేశారా, లేదా పుతిన్కి డూబును పెట్టి పుతిన్నో కలిసాము కాబట్టే నేను శాంతి కోసం, శాంతి స్థాపన కోసం ఇంతగా ప్రయత్నిస్తున్నాను, కృషి చేస్తున్నాను, ఖచ్చితంగా నాకు నోబెల్ శాంతి బహుమతి రావాల్సిందే అనేలాగా ఆయనకు ఆయన డబ్బా కొట్టుకుంటున్నాడు.
Yes sir. Yes sir, Putin గారు ఏమో కానీ ఆ వీడియోలు మనం చూసుకుంటే ట్రంప్ గారు వేరే లెవెల్ యాక్టింగ్ అనుకోవచ్చు. నిజంగా పుతిన్ గారితో మాట్లాడుతున్నట్టుగా.
యాక్చువల్గా ఇప్పుడు అది ఒక రకమైన ప్రోపగాండా అయితే అయి ఉండొచ్చు. ఎందుకంటే ఒకవేళ నిజంగా పుతిన్ కలవకపోతే న్యూస్ వచ్చేస్తుంది కదా, ఇలా యుఎస్ ఎంత మరీ ఆ కంట్రీకే అవమానం కదా, ఎంత దిగజారుడుతనం అవసరమా అని.
ఎస్. అవును.
లేదా పుతిన్ని వేరే అపాయింట్మెంట్ ఉండబట్టి ఈయనకు వచ్చేదానికి అవమానం కలగకుండా ఉండడం కోసం పుతిన్ లాంటి ఇంకో మనిషిని పెట్టి పుతినే పంపించారేమో అనుకోవచ్చు కదా.
ఎస్ సార్, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి సార్ ఎప్పుడు.
జరుగుతుంది. ఎందుకంటే నేను బాగా చిన్న చిన్న అంటే నాకు అప్పుడప్పుడే ఇంకా న్యూస్ పేపర్ చదవడం, మా పేరెంట్స్ మా నాన్నగారు ఇట్లా చదవాలని చెప్పాలి, తెలుసుకోవాలనుకున్న సందర్భంలో పేపర్ అప్పట్లో సద్దాం హుస్సేన్ లాగా మనిషిని పోలిన మనుషుల్ని ఒక 5గురు 6గురు పెట్టుకున్నాడంట ఆయన.
అబ్బో.
ఇరాక్ మాజీ అధ్యక్షుడు ఇప్పుడు చనిపోయాడు, ఉరిశిక్ష ఇదే యుఎస్ గవర్నమెంట్ ఉరి తీసేసింది అండ్ వీళ్ళ ఆధిపత్య పోరుతో. సో అంటే ఒకవేళ ఎవరైనా పట్టుకుని ఆ సద్దాం హుస్సేన్ దొరికేశాడరా అని వాడిని చంపేసినా అసలు సద్దాం హుస్సేన్ వాడు కాదు, ఎక్కడో సేఫ్గా ఉంటాడు. బయట ఇలాగ సద్దాం హుస్సేన్, అక్కడ ఒక సద్దాం హుస్సేన్, ఇక్కడ సద్దాం హుస్సేన్ అలా పెడతారు. సో ఇక్కడ పుతిన్ కూడా ఇట్లా యుద్ధం ప్రకటించి చేస్తున్నారు కాబట్టి కొంతమంది రగిలిపోతుంటారు కాబట్టి ఆయనకి థ్రెట్ ఉంటే అవకాశం ఉండొచ్చు కాబట్టి ప్రతి సమావేశానికి ఆయన్ని రాకుండా ఆయన డూపును పెట్టారేమో, ఆయన లాంటి పోలిన మనిషి పెట్టారేమో అయి ఉండొచ్చు. అలాగానైతే అక్కడ ట్రంప్ తప్పు కాదు కదా, అక్కడ రష్యా అధ్యక్షుడి యొక్క సెక్యూరిటీ వింగ్ ఏదైతే ఉంటుందో వాళ్ళు చేసే డ్రామా అది.
ఎస్.
మా అధ్యక్షుడికి థ్రెట్ ఉంది కాబట్టి మేము ఒరిజినల్ అధ్యక్షుని కాకుండా డూపుని పంపిస్తున్నామని. ఎందుకంటే ఆ నేషనల్ ఛానల్ కూడా నేను చూశాను, వాళ్ళు పుతిన్కి ఇక్కడ మచ్చ ఉంటుంది, ఇక్కడ మచ్చ ఉండదు, ఇక్కడ డూప్ పర్సన్ కాబట్టి ఇక్కడ మచ్చ ఉంది, పైగా బట్టతల కూడా ఆయనకి ఇక్కడ వరకే ఉంటుంది, ఇక్కడ వరకు ఉందంటే ఇది వేరే వ్యక్తి. ఏవో రకరకాలుగా క్లోజప్లో జూమ్ చేసి వాడు ఏదో ఎక్స్ప్లెయిన్ చేశాడు నేషనల్ ఛానల్లో. మేబీ ఇవాళ రేపు నేషనల్ ఛానల్స్ అనే కాదు, ఛానల్స్ కూడా ట్రిక్ ప్లే చేస్తున్నాయి. మా దానికి ఎక్కువ హైప్ కావాలి, మా దానికి ఎక్కువ రేటింగ్ కావాలి, మా ఛానల్ గురించి ఎక్కువగా మాట్లాడుకోవాలనే తాపత్రయంలో ఇవన్నీ ఎల్లో మీడియా వైపు డైవర్ట్ అయిపోతున్నాయి.
ఎస్. ఎస్.
ఎల్లో మీడియా అంటేనే లేని ఉన్నట్టుగా రాసే ఛానల్ అని అర్థం, అలాగనే పచ్చ మీడియా అని కాదు దాని అర్థం. సో అలాగా అట్లా చేస్తే ఒకవేళ రష్యా యొక్క అధ్యక్ష పీఠము టీం ఏదైతే ఉంటుందో వాళ్ళు చేసే మిస్టేక్ అయితే అయి ఉండొచ్చు, కానీ దీనికి ట్రంప్కి ఏం కాదు. బట్ ట్రంప్ చేసే వ్యాఖ్యలకి, ఈ మధ్యకాలంలో చేసే వెకిలి చేష్టలకి ఆయన అట్లాగా అనుమానిస్తే అనుమానించవచ్చు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు కేఏ పాల్ గారు ఉన్నారు. కేఏ పాల్ గారు లాంటి వ్యక్తి నిజంగా శాంతి దూత.
ఎస్.
ఆయన చాలా ప్రపంచంలో చాలామంది అధ్యక్షులు డైరెక్ట్గా కలవగలంత కెపాసిటీ ఉన్న వ్యక్తి.
అవును.
ఆయన ఇప్పటికీ ప్రార్థనలు చేస్తే కొన్ని వందల మంది, వేల మంది వస్తారు. బట్ ఆయన్ని కొంతమంది రాజకీయ స్వార్థం కోసం ఆయనలాగా ఆయన ఏదో మాట్లాడతాడు, ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతాడు అన్నట్టుగా ఒక చిత్రీకరించేశారు.
ఎస్.
బట్ ఆయన చాలా ఓన్ చార్టర్డ్ ఫ్లైట్స్ ఉన్నాయి, అది దాన్ని ఏమంటారు, మొన్న బోయింగ్ ఫ్లైట్లు, ఓన్ బోయింగ్ ఫ్లైట్ అంటే it's not a joke. అలా అంత రేంజ్ ఉన్న పర్సన్కి ఆ విధంగా చిత్రీకరించారు.
ఎస్.
సో అలాంటి వాళ్ళు శాంతిదూత అన్న అర్థం ఉంది. ట్రంప్ శాంతిదూత ఏంటి అనే దీని మీద, పైగా ప్రతి దేశం మీద సుంకాలు విధించేయడం, ఎవరు పడితే ఆడి మీద స్టేట్మెంట్ ఇచ్చేయడంతో ఒక పిచ్చివాడి కింద కన్సిడర్ చేస్తున్నారు ట్రంప్ని ఇప్పుడు ప్రస్తుతానికి. అందుకు ఇది కూడా ఒక భాగమేమో అన్నట్టుగా ఒక పొగ రాజుకుంది. అది మేబీ నిప్పులేందే పొగరాదు అంటారు, కానీ కొన్ని సందర్భాల్లో ఇట్లాంటి వాటి విషయంలో మేబీ అలా చేసినా చేసిండొచ్చారా అలాంటి పిచ్చోడే అని అనుకోవచ్చు.
ఎస్.
సో ఆ పరంగా వచ్చిన వార్త అయితే ఇప్పుడు నేషనల్ మీడియా అన్ని ఛానల్స్ కాదు, ఒక ఛానల్లోనే ఇది ఎక్కువగా వైరల్ అవుతుంది. ఇది వాస్తవం కాకపోవచ్చు అని నా అభిప్రాయం. అది.
Okay okay sir, thank you.
Thank you.